ఏమిటమ్మా మాట?
మన మన ఇంటి వైపు పూల రంగడు అలా ఇలా ఇలా రెండు మూడు సార్లు మన ఇంటి వైపే చూస్తూ వెళ్ళడటమ్మా.
అమ్మా నల్లగా తారు డబ్బాలా ఉంటాడు ఆయనేనా?
వాడు నల్లగుంటేమి, వానికి పండుంటేమి, వానికి గజ్జి ఉంటేమి, వాడి దగ్గర డబ్బు మాత్రం మంచిది.
చిచ్చి గజ్జి కూడా ఉందా?
అమ్మాయి ఏదైనా వ్యాపార నిమిత్తమై వచ్చాడనా నీ సందేహము?
అవునమ్మా.
వ్యాపారమా గోపారమా తల్లి? అమ్మాయి వ్యాపారమా గోపారమా? మన ఇంటికి వచ్చేవాడికి ఏమి రోగమో వాడికి అదే రోగం వచ్చుతుంది అమ్మాయి. వలపు రోగము పుట్టని వాడు. అమ్మా మణి, ప్రపంచంలో ఏ వ్యాధికైనా మందుంది కానీ వలపు రోగానికి మాత్రం నా దగ్గరేనమ్మా మందుండేది. అది ఘన పదార్థము కాదు, ద్రవ పదార్థము కాదు, జిగురు పదార్థం అమ్మాయి.
మరి ఏ పద్ధ
జిగురులో ఇరుక్కున్నంత వరకే గాని పెరుక్కునే సమస్య లేదు తల్లి.
అబ్బాబ్బాబ్బాబ్బా
వలపు రోగము పుట్టని వాడు సాని వాడకే రాడు,
వచ్చినచో
వచ్చబో వాడు మన ఇంటి వంక కన్నెత్తి చూడడు, చూసబోవాడు మన ఇంట బండ్రోత్తవునమ్మా.
చూచినచో.
అప్పుడు వాడు కాళ్ళ బేరానికి వస్తాడే, మన కాళ్ళ బేరానికి వస్తాడే, కాళ్ళ బేరానికి వస్తాడే, మన కాళ్ళ బేరానికి వస్తాడే, కాదంటే కాళ్ళు పడతాడే, తీయంటే దండం పెడతాడే, కాదంటే కాళ్ళు పడతాడే, తీయంటే దండం పెడతాడే, కాళ్ళ బేరానికి వస్తాడే.
ఓహో అమ్మా అదేమిటి ఆ భంగిమా?
అమ్మా భంగిమ కాదే తల్లి, ఈ పుట్లూరు గ్రామంలో పంచాయతీ బోర్డు బోరు పంపులాగా వాడుకున్నారు తల్లి, వాయు వరుస లేకుండా.
అబ్బబ్బా అమ్మా
అమ్మాయి ఇవి డాక్టర్ల సూదులకు మందులకు తగ్గే నొప్పులు కాదమ్మాయి, ఊపులకు వచ్చిన నొప్పులు ఊపులకే తగ్గాలమ్మా.
మరి ఎలా తగ్గుతుంది?
ఇంతమందిలో ఎవరో రూపకుండా పోతారా?
మరి ఎవరు ఊపుతారు మరి ఇప్పుడు రమ్మనే.
సర్దుకుంటారా? అమ్మా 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 అమ్మాయి, వీటిని ఆకర్షించే విధానం కూడా మనకు తెలిసి ఉండాలి.
తగ్గిందా? ఎలాగమ్మా?
నేను సమర్థగాక ముందు కన్ను కొట్టానమ్మా, ఆరు మనుషుడు నా వైపు చూడవే ఎలా చూస్తున్నాడు.
అందుకే అంత నొన్నగా.
కోకెత్తమంటాడే కుర్రవాడు, నా పైట కొంగు లాగినాడే కుర్రవాడు, కోకెత్తమంటాడే కుర్రవాడు, నా పైట కొంగు లాగినాడే కుర్రవాడు, కుర్రవాడనుకొని చేరదీస్తే ముంచినాడే.
ఆహా
అమ్మాయి నాకు అదే వాద్యం వాయించావు, నీకు అదే వాద్యం వాయిస్తున్నావు, చిన్నపిల్ల చిత్రకు అదే.
అమ్మా అవును, అందుకే నెమ్మదిగా. అవును,
అమ్మాయి తొక్కడంలో తేడా లేదు కానీ ఊపడంలో తేడా వచ్చేసింది తల్లి.
ఎందుకమ్మా?
అమ్మాయి వీటిని ఆకర్షించే విధానం కూడా మనకు తెలిసిందా.
అమ్మా ఎలాగమ్మా చెప్పు.
అలా మన ఇంటి డాబాపై కూర్చొని మన ఇంటి ముందు జనం వస్తూ పోతూ ఉంటారు చూడు, ఒట్టిగా చూచడంలో ప్రయోజనం లేదే, తక్కువ
కూర్చొని. అవునమ్మా. ఏం ఈ భంగిమ ఏమిటమ్మా భంగిమ? నేను ఎప్పుడు చూడలేదే
ఇది దేశీ వెంకటేశ్వరుడిని లోపలికి రమ్మంటాం, ఇది దేశీ రామచంద్రుడిని బయటికి వెళ్ళమనటం.
అమ్మ. ఈ భంగిమ నాకు ఎప్పుడు నేర్పలేదు. అయ్యి బాబోయ్,
వీళ్ళందరూ తండ్రి కొడుకులే.
ఇంత అర్థం ఉంది.
ఆ ఇలా తండ్రిని లోపలికి రమ్మనటం, కొడుకును బయటికి వెళ్ళమనటం.
ఆహా, అయ్యి బాబోయ్.
తక్కుచో తలుక్కుమనుచు తారవలయు నగుచు వాల్చూపు నెడతను నాటవలయు దగ్గి అమ్మాయి దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు విధుని ఆకర్షణము చేయు కిటుకులివియే.
ఆ అమ్మా.
అమ్మాయి ఒకసారి దగ్గవే.
అమ్మా దగ్గాలా? దగ్గుతున్నాను చూడమ్మా.
ఆపు తల్లి, ఆపు ఆపు ఆపు. ఈ పిల్లకు కరోనాలో పది సూదులు వేయించా, అయినా ఇంకా కరోనా దగ్గు దగ్గుతున్నదేమి?
చిచి, నాకేం జబ్బే?
కరోనా జబ్బు అది దగ్గు కరోనా తగ్గి
చీ, ఊరుకో
నీకు పది ఇంజక్షన్లు వేయించాక కన్నా సర్దుకోలేదా?
ఊరుకో అమ్మా, నాకే ఏం చేసిన నేర్పావు కలగన్నావా?
అమ్మాయి మనం దగ్గామనుకుంటే పక్కన మనకున్న పెళ్ళాన్ని కూడా వినిపించకూడదు.
ఎలా తగ్గాలి చూపించమ్మా.
నేను దగ్గి చూపిస్తాను చూడవే తల్లి. ఆహా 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 అలా దగ్గి దగ్గక తగ్గాలి.
అమ్మా, ఇలాంటి దగ్గు మా ఏరియాలో ఎక్కడా తగ్గలేదమ్మా, నీవు మాత్రమే.
అమ్మాయి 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 ఒకసారి వాళ్ళ చూపు విసరవే.
బాగా చూపు
చాలు తల్లి, చాలు చాలు. గ్రామదేవత మాదిరి. ఏంటి ఆ చూపు?
అమ్మ. ఎలా చూడాలమ్మా?
మన నేత్రం పోయి వాళ్ళ నేత్రంలో పడింది అనుకో, వాళ్ళు వచ్చి మన సత్రంలో పడతారు. అప్పుడు కానీ గోసి లేకుండా పారిపోరు.
ఎలాగా ఎలాగమ్మా?
చూడు నా వైపు చూడు, నా చేయి మీద చేసుకో, పంటి మీద పండు పెట్టు.
ఓహో,
ఈ కన్ను కొట్టామనుకో ఉప్పరి శ్రీరాముడు రా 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 ఎవరు లేరు రా అని. ఈ కన్ను కొట్టామనుకో రాముడు రా మీ అన్నయ్య కూడా బయటికి పోయినారు
అంత అర్థం ఉందన్నమాట. అమ్మా నాకు రావడం లేదు కానీ తర్వాత నేర్చుకుంటాను.
ఒకసారి వయ్యారంగా నడవవే.
నడవరా
ఏంటి ఆ నడక?
ఏమా ఇంతే కదా,
నేను నడిచి చూపిస్తాను చూడు.
నడవు.
నడకే హంసధ్వని రాగము, మా నెమలికి నేర్పిన నడకలివి.
అబ్బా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 , ఏం నడక నడిచావే తల్లి.
అలాగేనమ్మా,
బోయ నాగరాజు రెండు ఎకరాల పొలం అమ్మైనా మన ఎంట ఇంటికి వస్తా అంటున్నాడు. ఆ మంచి కళాపోషకుడు నాగరాజు.
ఇప్పుడే బేరం కుదురు.
అమ్మాయి సరే ఇగో ఈ పైటకు నిలబెట్టవే,
ఎందుకమ్మా?
నిలబెట్టు.
నిలబెడతాను, నిలబెట్టానమ్మా.
ఏం వాలిపోతుందే
అదేమిటమ్మా నీది నించు నిటారుగా నించుంది, నాదేమో వాలిపోతుంది.
అమ్మాయి? వాలిపోతుంది వాలిపోతుంది అంటే అలా వదిలేయకూడదు. మన ప్రయత్నం మనం చేయాలి. ఇలా కొసన పట్టుకొని నలపాలా.
అమ్మా నలిపాను కనుక నుంచుందే.
నలిపితే మన చీరగా అదే సినిగిపోయేది, మన ఇంటికి వచ్చినోడిది సినిగేది. అమ్మాయి వాలిపోతుంది వాలిపోతుంది అంటే గో డెబ్బై ఏళ్ళ పాతింజన్ ఉడక ఇలా కొసన నలిపామనుకో టింగుమని లేచి నిలబడుతుంది.
అవునవును.
అమ్మాయి వాలిపోతుంది వాలిపోతుంది అంటే వాలిపోయింది లేపడానికే కదమ్మా మనం ఉండేది.
ఆహా
అవునమ్మాయి, ఉదయం అనంగా వెళ్ళింది ఈ పిల్ల చిత్ర.
అవునమ్మా, ఉద్దానం అనగా బజారుకు పోయిందమ్మా.
అమ్మాయి చిత్ర
అదిగో వస్తుంది.
ఏంటి దుమ్ము?
అమ్మా నన్ను బజారు పంపించ పంపించావు కదమ్మా, అక్కడ జరిగిన జరిగిందమ్మా ఘోరం.
ఏం ఏం చేశాడు ఏం చేశాడు బా హార్మోనిస్ట్ బలరాం ఏం చేశాడు చెప్పవే.
ఆయన ఏం చేస్తాలేమ్మా? అమ్మా
వాడు మంది ఎక్కువ పడుకునే రకం.
అమ్మా చాలా ఊరుకోవే.
అసలు సన్న పిన్ను చార్జర్ కాడు బలరాముడు.
ఏందమ్మా?
సన్న పిన్ను చార్జరు, ఛార్జింగ్ పెడితేనే కరెంట్ వచ్చేది.
అబ్బాబాబా, వాళ్ళకి ఏం పిండి మనకేం కానీ అమ్మా నేను బజార్కి వెళ్ళానా, రమ్మలంటే ఎక్కడ ఉందా రమ్మించిన నేను నాన్న.
ఆహా,
వీళ్ళందరూ బుద్ధి లేకుంటే చిత్ర మీ అమ్మను చూపించు, చిత్ర మీ అమ్మను చూపించు అని అందరూ నిన్ను అడిగారమ్మా.
ఎందుకు అడగరమ్మా, ఎందుకు అడుగుతారే?
అక్క నువ్వు నన్ను ఎవరు అడగలేదమ్మా.
నా దగ్గర పని నేర్చుకొని నీ దగ్గర పని చేయడానికి అడిగింటారు.
చాలా ఏం పనే
ఆ పని కూడా చెప్తాను నీకు పాపం. సరే ఇంకేం జరిగింది
అమ్మా? ఒకరైదురా వంద మంది అడిగారమ్మా.
అమ్మాయి?
అమ్మా
ఏనుగు తొండాన్ని ఒక్కరు ముద్దు పెట్టుకుంటేమి, వెయ్యి మంది ముద్దు పెట్టుకుంటే అరుగుతుందా తరుగుతుందే?
అవునమ్మా. అమ్మా నేను బజార్కి వెళ్ళానా, అక్కడ ప్రేమలో పడ్డానమ్మా.
ఎవరు ఆ డోను సోమన్న గౌడు గురించి ఏమన్నా ఆలోచన చేస్తున్నావా ఎటట?
ఏమ్మా బాగలేడా?
డోను సోమన్న గౌడు ఏ అసలు పనికిరాడు.
ఆ పనికిరాడా?
అబ్బే అయ్యే ఆరు నెలలకు ఒకసారి స్విచ్ వచ్చేది.
ఆయన చాలా ఉందంట కదమ్మా. అమ్మా ఆరు నెలలకు వచ్చినా
ఇదిగో ఇదిగో అమ్మాయి, మంచిగా నెత్తి బొచ్చు లేకుండా మంచి హార్మోనిస్టు. ఎప్పుడు కాప్పుడు ఎప్పుడు పగులు కావాలంటే పగులు వాయిస్తాడు, రాత్రి కావాలంటే రాత్రి వాయిస్తాడు.
ఎవరమ్మా ఆయన?
రామలింగేశ్వరరావు గారు కర్నూలా?
రామలింగం కర్నూలు.
ఆయనకి రెండు పనులు ఉన్నాయమ్మా.
మన ఈ ఊర్లో చాలా మందికి భజన పోటీల్లో మంచి గురువు.
ఆయనకి రెండు పనులు ఉన్నాయమ్మా.
అసలు మన డ్రామాలలో వదిలి భజన సంఘం ఒకటి అన్నాడే మనం విడిచిపెట్టి.
అవునమ్మా. అమ్మా ఏదైనా ఆయనకు వంటలమే కదమ్మా వచ్చేది పాపం.
అవును, వాయించడానికే మనకు కావాల్సింది కనుక.
ఆ
ఆ ఆ పుల్లాడి లెక్క కరెంటు లేకుండా మనకేం చేస్తాడు వచ్చి. ఆ సరే, ఏం జరిగింది?
అంతేలేమ్మా. అమ్మా నేను ప్రేమలో పడ్డానే.
ఆ ఏ ఉత్తరం కూడా ఇచ్చాడా?
అవునమ్మా.
మాయమే మాయ మా కానీ పాట పాట
నన్ను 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 ప్రేమించే మగవాడివి నీవేనని, చెయ్యి కలిపే ఆ చెలికాడివి నీవేనని నాకు అనిపించింది, నమ్మకము కుదిరింది, కన్ని కైతోటే పిచ్చి మనసు పడ్డానని ప్రేమలో మరి ఎదురెలా ఉందిలే, పడ్డానని ప్రేమలో మరి ఎదురెలా ఉందిలే, నిజంగా నిజంగా తొలిసారిగా పడ్డానని ప్రేమలో మరి. అమ్మా అలా పడ్డానే.
ఉత్తరం కూడా ఇచ్చేసాడు అనమాట.
అవునమ్మా, నేను నా ముద్దు అని చెప్పానే.
చిత్రకు ముద్దులు పెట్టింటాడు పెట్టింటాడు. వీరికి ఇంట్లో పెత్తనం లేదు కానీ బయట మాత్రం గరగరగరగర తిరుగుతుంటాడు. మీ అమ్మకు తెలియకుండా ఉదయం ఆటోకి వెళ్ళిపోదాము, లేకుంటే నా బుల్లెట్ బైక్ వేసుకొని వస్తా వెళ్ళిపోదాము, ఇట్లు పోయే నాగరాజు.
ఏమ్మా బాగలేడా పోయే నాగరాజు?
ఇంట్లో పెత్తనం లేదు ఈయనకు. బోయే నాగరాజుకు అసలు ఇంట్లో పెత్తనం లేదు. బయటనే టిక్కు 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 అని తిరిగేది, గంట బయట ఊపాల్సిందే ఇంట్లో.
కర్రీగా ఉన్నారా
తుర్రు
అమ్మ? కర్రీగా ఉంటాడంట కదమ్మా.
వాడు కర్రీ ఉన్నాడు, కరెంటు లేదు.
అమ్మ కర్రీగా ఉంటే కరెంట్ లేకుండా ఎందుకు ఉంటుందమ్మా?
బా ఎర్రగుండలకే లేక విశాఖపట్నం నుంచి ఇటుకు వచ్చాడు ఆయన.
పాప ఆయన సంగతి మనకి ఎందుకులే కానీ కొత్త అమ్మా ఇంకో మాట చెప్పనా? నేను బజారుకి లేనా అమ్మా, గుమ్మం దగ్గర ఆ పుల్లరమణ బాబు గారు వచ్చి అమ్మా నన్ను గుమ్మం దగ్గర ఎగాదిగా ఎగాదిగా ఎగాదిగా
అమ్మాయి ఎగాదిగా చూశాడా, ఇంకేమైనా చేశాడే?
చాలా ఊరుకో అమ్మా, చేసేది లోపలికి వచ్చి నిన్నే చేస్తానంట.
నేను చేస్తా వాళ్ళ నాన్న కాళ్ళ దగ్గర సొంగలు కక్కి సచ్చాడు. సరే, ఇంకేం జరిగింది ఇంకేం జరిగింది?
అమ్మా చిత్ర చిత్ర అక్క ఏం చేస్తుంది అడిగాడమ్మా. అమ్మా
ఏం పేరు? యాంకర్ వేమారెడ్డి గారు ఎక్కడున్నా దయచేసి స్టేజ్ మీదకి రావాలా. మా పొట్టికి అర్జునుడు నిన్ను ఏదో సన్మానం చేస్తాడంట, దయచేసి కొద్దిగా రా.
అమ్మా అక్క ఏం చేస్తుంది అడిగాడమ్మా, మేడం మీద అలంకరించుకుని చెప్పానమ్మా.
ప్రకాష్ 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 గారు మిమ్మల్ని పిలుస్తున్నారు, దయచేసి స్టేజ్ దగ్గరికి రండి.
ఈయన అదే వరసనే.
అసలు మీ ఇద్దరికి వీడియో దొరికింది అని ఆయన ఎత్తు నువ్వు ఎత్తుకున్నావు, ఆయన పొట్టుకున్నాడు.